Welcome to I B T V. Bhadradri జిల్లా దుమ్ముగూడెం మండలంలో గిరిజన గ్రామాల రోడ్ల సమస్యలపై సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ party నిరసన చేపట్టింది. పాడైపోయిన రోడ్డుపై వరి నాటు వేస్తూ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ప్రశ్నించారు. ఇసుక లారీలు రోడ్లను చెడగొడుతుంటే అధికారులకు పట్టడం లేదని మండిపడ్డారు. వెంటనే పాడైపోయిన రోడ్లను పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. ప్రజల ఎన్నికల్లో తమ సమస్యలను పట్టించుకోని నాయకులకు తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
పొయ్యాలి చిన్నారులగూడెం నుంచి డి కొత్తగూడెం వరకు పాడైపోయిన రోడ్డుని పొయ్యాలి. పాడైపోయిన రోడ్డుని డి కొత్తగూడెం వరకు చిన్నారులగూడెం వరకు పాడైపోయిన రోడ్డుని కాపాడాలి. రైతుల్ని, చేలకాడికి పోయే రైతుల్ని పరిష్కరించాలి. రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించాలి. రోడ్డు సమస్యను వెంటనే డి కొత్తగూడెం నుంచి చిన్నారులగూడెం వరకు డి రోడ్డు రోడ్డుని వెంటనే పొయ్యాలి. రోడ్డుని వెంటనే డి కొత్తగూడెం నుంచి చిన్నారులగూడెం వరకు రోడ్డుని, పాడైపోయిన రోడ్డుని.